ఉపాధి అవకాశాలు లేక ఆటోలను నమ్ముకొని జీవిస్తున్న కొందరు డ్రైవర్లు ఇప్పుడు ఆర్థికపరమైన కష్టాలను ఎదుర్కొంటున్నామంటూ లబోదిబోమంటున్నారు. కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తూ ఉండడంతో ఆటో వాలాలు బేరాలు లేక బేలచూపులు చూస్తున్నారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో ఇదే పరిస్థితి కనిపిస్తుంది. మండలంలో సుమారుగా నాలుగు వందలకు పైగా ఆటోలు ఉన్నాయి. కొందరు సొంత ఆటోలు నడుపుతూ ఉండగా మరికొందరు అద్దె ఆటోలను నడుపుతూ జీవనం సాగిస్తున్నారు. కొందరు ఫైనాన్స్ ద్వారా ఆటోలను కొనుగోలు చేసి ఇప్పుడు నెలవారీ ఈఎంఐలు కట్టలేక బ్యాంకుల ఒత్తిడి తట్టుకోలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం తమకు న్యాయం చేయాలి అని దుర్గమాంబ ఆటో డ్రైవర్ సంఘం ప్రతినిధులు కోరుతున్నారు.
పదిహేను స్టాండ్లు ఉన్నాయండి. అందరం కూడా శివారు గ్రామాల నుంచి వచ్చి సబ్బవరం హెడ్ క్వార్టర్లోని ఒక స్టాండ్ రూపించుకొని అలా పదిహేను పదిహేను స్టాండ్లు ఉన్నాయి. అలాగా సుమారుగా రెండు వందల కుటుంబాలు మన సబ్బవరం మండలంలో ఆటోలు నడుపుకుంటూ జీవనోపాధి చేసుకుంటూ పిల్లం పిల్లలు సంపాదించుకుంటాం. గత ప్రభుత్వం ఏం చేసిందంటే కాగితాలకనే చెప్పే రూపంలోనే పదివేల రూపాయలు ఇచ్చింది. ఈ ప్రభుత్వం మ్యానుఫ్యాక్చర్ లో పెట్టి పదిహేను వేల రూపాయలు అన్నది కాబట్టిగా ఉచిత బస్సులు వేసి మహిళలందరూ బస్సులు ఎక్కి తిరుగుతుంటే మేమేం చేయాలి? ఖాళీగా పిల్లల ఫీజులు కట్టలేక, అలాగే పిల్లల ఛార్జీలు డబ్బులు ఇవ్వలేక, ఇంటికాడ భార్యతో తిట్లు కాచి చాలా ఇబ్బందులు పడి నలిగిపోతున్నాం. కాబట్టిగా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే పెద్దలు వహిస్తున్నారో వీరందరూ కూడా మా కుటుంబాలంటిని కూడా ఆదుకొని మమ్మల్ని ఒక ఒడ్డుకి చేర్చి మాకు ఒక ఆర్థిక పరిస్థితిని ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుకుంటూ మా సంఘాలంటి నుంచి కూడా, మా జిల్లా నుంచి కూడా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.
మీ సబ్బార్లో ఎన్ని ఎన్ని ఆటోలు ఉంటాయి మొత్తం?
ఆ ఎన్ని ఆటోలు అంటే సుమారుగా మూడు రెండు వందల నుంచి రెండు వందల యాభై ఆటోలు ఉంటాయి సార్.
మూడు మూడు వందలు.
అందులో నుంచి ఆరు వందల ఆటోలు కూడా ఉన్నాయి సార్. మండలంలో ఒక హెడ్ క్వార్టర్లోకి వచ్చి మేమందరం కూడా ఉపాధిలోని చేసుకుంటాం. రోజుకి ఆ ఇందాక మా డ్రైవర్ పెద్దలు చెప్పినట్టుగా ఏడు వందల రూపాయలు అన్నారు. అలాగా ఏడు వందల రూపాయలతో పాటు ఏదైనా బేరం తగిలితే వెయ్యి రూపాయలు చేసేవారు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. వంద నూట యాభై రూపాయలు ఇంటి కొట్టుకెళ్తాను. కావున పెద్దలందరూ కూడా మీ మా యొక్క విన్నపాన్ని మన్నించి మీరు మమ్మల్ని మాకు న్యాయం చేకూరుతారని కోరుకుంటూ ఈ సభాముఖంగా ఈ సంఘ నాయకులందరి ద్వారా.
ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లందరికీ అన్యాయం జరిగింది. లాసులో తిరుగుతాను, మాకు భరోసా ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే గత ప్రభుత్వంలో ఎలాగైతే ఇచ్చారో ఈ ప్రభుత్వంలో కూడా ఈ ప్రభుత్వంలో కూడా మాకు కావాలని మేము కోరుకుంటున్నాం. అలాగే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు మనకి ఆటో వాళ్ళకి అందరికీ భరోసా ఇచ్చారు. ఇక్కడ మాకు ఎందుకు ఇవ్వలేదు? మాకు ఇవ్వాలి కదా. మాకు ఇంత ఇంత క్షోభ.
మండలం సబ్బవరం ఆటో డ్రైవర్లందరూ కూడా మనస్తాపానికి అందరూ గురై ఉన్నారు. స్త్రీశక్తి పథకం పెట్టడం అనేది ఆటో డ్రైవర్లందరికీ పొట్టకూటి కొట్టినట్టే. ఈరోజు మేము ఆటో వేస్తే గత గతంలో ఏడు వందల రూపాయలు వస్తే మూడు వందల రూపాయలు డీజిల్ పోను నాలుగు వందల రూపాయలతో పిల్లం పిల్లల్ని పోషించుకొని సాయంత్రం అయ్యేసరికి పిల్లల ఏది తెమ్మన్నే కొట్టుకెళ్లే పరిస్థితి ఉండేది. ఈ రోజున రెండు వందల రూపాయలు కూడా రాని పరిస్థితుల్లో మేము ఈ రోజు మేము ఉన్నాం.
ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఆరు పథకాలు పెట్టిందో అందులో ఈ పథకం అనేది చాలా మంది పదివేల మందికి మంచి జరిగితే లక్ష మంది ఆటో డ్రైవర్లకు అన్యాయం చేస్తుంది. దయచేసి కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గాని, చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి బీజేపీ ప్రభుత్వం కానీ దయచేసి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఆటో డ్రైవర్లు అందరికీ కూడా సహాయ సహకారాలు అందించి మాకు పదిహేను వేల రూపాయలు సూపర్ సిక్స్ పథకంలో ఏదైతే పదిహేను వేల రూపాయలు మీరు ఇస్తామన్నారో అది ఇవ్వకపోగా ఈ రోజు మాకు బస్ స్టాండ్ లో, ఆటో స్టాండ్ లో అడుక్కునే పరిస్థితిని మీరు తీసుకొచ్చారు. దయచేసి మాకు ఇరవై ఐదు పదిహేను వేల రూపాయలు కాకుండా ఇరవై ఐదు వేల రూపాయలు మాకు మాకు ఉపాధి కల్పించాలని ప్రభుత్వం వారిని మేము కోరుకు.
ఇక్కడ విచ్చేసిన ఆటో సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంత భారీ ఎత్తున ఈ ఆటో డ్రైవర్లు అందరూ ఒక దగ్గర సమకూరడం కారణం ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీ అని చెప్పి మన ఆటో డ్రైవర్కి స్త్రీశక్తి అని పథకం పెట్టి ఫ్రీగా బస్సు నడుపుతూ ఆడవాళ్ళందరూ ఫ్రీ బస్సు ఎక్కుతున్నారు. ఈరోజు మన సబ్బవరం పరిసర ప్రాంతాల్లో ఉన్న మినిమం పదిహేను స్టాండ్లు, పన్నెండు స్టాండ్లు ఆటో డ్రైవర్లు అండి. ఒక ఐదు వందల ఆరు వందల బళ్ళు. వీళ్ళు అందరూ పెద్ద పెద్ద డిగ్రీలు చదివి ఉద్యోగాలు సద్యోగాలు లేక, ఇంటికాడ తల్లిదండ్రుల మాటలు కాయలేక పదివేలు ఇరవై వేలు కట్టి ఫైనాన్షియల్ గా బళ్ళు తెచ్చుకొని నెలకి పాతిక వేల రూపాయలు ఫైనాన్స్ కడుతూ ఇంటికాడ పిల్లం పిల్లల్ని తల్లిల్ని ఈ డబ్బులతోనే జీవనాధారం గడిపేవారండి. వాళ్ళకేదో గత ప్రభుత్వం అంత చేసినా సరే అంత చేసినా సరే వాళ్ళకి ఇంకా ఏదో లోటు ఉండిపోయిందని చెప్పి కాగితాలు కూడా చేసుకోవాలని పరిస్థితులు ఉండేవారండి. లాస్ట్ టైం ఇన్సూరెన్స్ కానీ బ్రేక్ కానీ చేసుకోలేకపోయారు. అది కూడా ఆలోచించి గత ప్రభుత్వం పదివేల రూపాయలు ఇచ్చేవారండి. ఆ పదివేలు ఎట్టి వాళ్ళు ఏదో ఆ కాగితాలు ఏదో చేసుకొని ఇంటికాడ పిల్లలు తల్లిళ్ళు బతికి పోషించుకునేవారు. ఇప్పుడు వచ్చిన కూట ప్రభుత్వం మొత్తం నిర్వీర్యం అయిపోయిందండి. ఉన్నకాడికి కూడా వాళ్ళకి జీవనాధారం లేకుండా పోయింది. ఏ ఆడపిల్లనైనా ఏ ఆడ మనిషినైనా అమ్మ ఆటో అంటే మాకు ఫ్రీగా గవర్నమెంట్ ఇచ్చిందని చెప్పేసి బస్సు ఎక్కి వెళ్ళిపోతున్నారు. ఈ రోజు మా ఆటో డ్రైవర్ పరిస్థితి ఏంటంటే, మీరు ఏదైనా నిర్ణయం తీసుకొని ఆటో డ్రైవర్లకు న్యాయం చేయకపోతే ఆత్మహత్య సరళంగా ఉన్నామండి. దయచేసి మీరు పథకాలు పెట్టారు కానీ ప్రజలకు ఉపయోగపడింది, కానీ అదే ప్రజల్లో బతుకుతున్న ఆటో డ్రైవర్ బతుకు రేపో మాపు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి వచ్చిందండి. ఏ కాయగూరలు కొందామన్నా ఏ కొట్టుకెళ్దామన్నా కేజీ వంద రూపాయలు ఉంది. ఒక స్కూల్ ఫీజు కట్టాలంటే నెలకి ఆరు వేలు ఏడు వేలు కట్టాలి. ఒక ఆటో ఫైనాన్స్ కట్టాలంటే నెలకు పదిహేను వేలు.
అనకాపల్లి జిల్లా సబ్బవరం సబ్బవరం ప్రాంతంలో ఆటో మీద ఆధారపడ్డ వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ కనీసం చాలామంది డిగ్రీ పూర్తి చేసి కూడా ఆటోలనే నమ్ముకున్నారు. కానీ ఈరోజు స్త్రీ శక్తి పథకం వల్ల ఆటోలకి బేరాలు బేరాలు లేకపోవడం చాలా ఇబ్బందికరమైన విషయంగా తయారవుతుంది. కాబట్టి ప్రభుత్వం వారు గుర్తించి ఈ ఆటో డ్రైవర్లకి ఏదో మేలు చేయాలని కోరుకుంటున్నారు. కెమెరామ్యాన్ పనగంటి కిషోర్తో ఈశ్వరరావు, my TV sub.